ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సంకల్పాః కల్పతరవః తేజః కల్పకోద్యానం. దృఢమైన సంకల్పాలు, బలీయమైన మనఃకల్పనలు ఇవే అతివేగంగా సృష్టి చేసే సృష్టికర్తలు. మనస్సే లోపలనున్న ఆలోచన రీతులను బాహ్య ప్రపంచంలోకి తీసుకువచ్చే కర్త. నవరత్నమయ ద్వీపమంత కల్ప తరువులతో కూడిన ఉద్యానవనాలతో నిండి ఉన్నది అని, వాటి మధ్యలో జగన్మాత మందిరము ఉన్నదని లలితా సహస్రనామంలో వర్ణించారు. ఇటువంటి కల్పతరువులతో నిండిన ఉద్యానవనమును సాధకుడు తనలో చూసుకోవాలని ఇక్కడ గమనించుకోవాలి. బుద్ధిలో ఒక ఆలోచన కలగటం, దానికి స్థిరమైన నిర్ణయం ఏర్పడితేనే వ్యక్తి నుండి ఎవరైనా ఏదైనా ప్రయత్నం జరుగుతుంది. బుద్ధిలో ఏర్పడిన ఆలోచనలే మనసులో ఒక నిర్దిష్టమైన రూపంగా ఏర్పరచుకుంటాయి. అటువంటి మనసులోని ఊహలే చేసే పనిలో వ్యక్తమవుతాయి. మనసు తాను తెలుసుకున్న విషయాలను కార్యరూపంలో పెట్టే శక్తి కూడా ఉన్నది. ఏదైతే మనిషిలోని అంతరంగిక వ్యక్తిత్వం నుంచి బాహ్య ప్రపంచంగా విస్తరించుకుంటుందో దానిని సూచించటానికి ఉద్యానం, కల్పతరవహ అనే నిర్దిష్ట పదాలు వాడటం జరిగింది. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం 50-60 నామం మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని. సహస్రదళ పద్మంలో ఈశ్వరుడితో శక్తి కలిసి బ్రహ్మానందాన్ని చేకూరుస్తుంది. మూలాధారం నుంచి సహస్రారం వరకు గల షట్చక్రాలలో తిరుగుతూ కల్పవృక్షాలతో నిండిన ఈ తోటలో సంకల్పాలనే చెట్లను దాటుతూ కదంబ వృక్షాల తోటలోని అమ్మవారి చింతామణి గృహాన్ని చేరే విధానాన్ని ఇక్కడ చెబుతున్నారు. ఇటువంటి అంతర్యాగంతో సత్ సంకల్పాలనే కల్పతరువులు, మనలో పుడతాయి. సత్ సంకల్పాలతో విషయాకర్షణలకు లోను కాకుండా సద్వినియోగం చేసుకుంటే మంచి సంకల్పాలనే కదంబ వనాలలో సత్ ప్రేరణలనే కొమ్మలతో విస్తరిస్తూ సద్గుణాలనే పండ్లు కాయలతో సత్కార్యాలను చేస్తూ ఈ ఉద్యానవనంలో మనో తేజస్సుతో అంతర్సాధన చేయగలరు. విచక్షణాశక్తిని వివేకమైన బుద్ధితో బాహ్యాకర్షణలలో మనస్సు మోహంతో చలించకుండా సాధకుడు సాధన చేయాలి. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనిషి ఆలోచనలు స్పష్టంగా నిర్మలంగా ఉంటాయి. అందుకని ఇంద్రియాలను బహిర్ముఖం కాకుండా సాధన చేత సద్బుద్ధితో మనసును స్వాధీనం చేసుకోవాలి. నిశ్చయాత్మక బుద్ధి వలననే సూక్ష్మత్వం, సున్నితత్వం ఏర్పడుతుంది. నిస్వార్థ కర్మాచరణ ద్వారా మనిషి అంతరంగాన్ని శుద్ధి చేసుకోగలడు. రసనయా బాహ్యమానాః మధురామ్ల తిక్త కటుకాషాయ లవరణసాహ షద్రుతవః. నాలుకకు తెలిసే ఆరు రుచులే ఆరు ఋతువులు. కల్పవృక్షాలతో కూడిన ఉద్యానవనం ఆరు ఋతువులతో ఉన్నదని చెప్పబడింది. సాధకుని సంకల్పాలలోని ఆరు రుచులే ఆరు ఋతువులుగా భావించాలని చెప్పబడింది. వస్తుమయ ప్రపంచం అందరికీ అంటే అయినా ప్రతి వ్యక్తికి వారి వారి కనుగుణమైన అభిరుచుల వస్తువులనే కోరుకుంటారు. అంతకుముందు ఆ వస్తువులతో గల సంబంధం వల్ల ఇష్టం ఏర్పడుతుంది. గత జన్మ సంస్కారాల ఆధారంగానే ప్రస్తుత రాగద్వేషాలు ఉంటాయి. సంస్కారాలు మారిపోతూ ఉంటే వారి అభిరుచులు మారిపోతూ ఉంటాయి. ఒక వ్యక్తికి ఒక వస్తువుపై ఇష్టం తగ్గిపోతే ఇంకొక వస్తువును కోరటంతో అతని చంచలత్వం, అశాంతి కనిపిస్తాయి. అయితే ఇలా మారిపోయే అనుభవాల మధ్య నిరంతరం ఆనందాన్ని అన్వేషిస్తున్నాడని తెలుస్తుంది. మనిషి ఎప్పుడూ ఆనందం పట్ల అయిష్టత చూపడు. అనుభవాల మీద, వస్తువుల మీద అయిష్టతను చూపిస్తాడు. ఏ వస్తువైనా ఆనందం ఇవ్వలేదని తెలిసిన వెంటనే ఆ వస్తువును విడిచిపెట్టి తనకు ఆనందం ఇవ్వగల మరో వస్తువును పట్టుకుంటాడు. ఇలా ఆనందం అంతరాయం లేకుండా నిరంతరం ఉండాలని కోరుకుంటాడు.
లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. 386వ నామం షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. ఈ నాలుక ద్వారా మనం అనేక రుచులను చూస్తూ ఉంటాము. ప్రపంచంలో వస్తువులన్నీ అందరికీ ఒకే రకమైన అనుభవాలను ఇవ్వదు. ఒక వస్తువును అనుభవించిన తర్వాత మరలా మరో కొత్త అనుభవం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాము. వస్తువులు మాత్రం ఎప్పుడూ ఒక్కటే కాకుండా మారుతూ ఉండాలని కోరుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచులు, భావాలు ఏర్పడి ఉంటాయి. తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు ఈ 6 రకాల రుచులతో మనుషులంతా వారికి నచ్చే విధంగా అనుభవిస్తున్నారు. ఎవరి సంస్కారం వారిదే. గత జన్మ సంస్కారాలకు తగ్గట్లుగా అటువంటి జీవితం ప్రసాదింపబడుతుంది. మంత్రరూపంలో శ్రీమాతను ఆరుగురు దేవతలు ఆరాధిస్తారు. 6 దేవతా అంగములతో పరమేశ్వరి ప్రవేశించి ఉంటుంది. అలా పరమేశ్వరిని ఆరాధించే వారికి కీర్తి, సంపద, సమృద్ధి, ప్రజ్ఞ, వైరాగ్యం, ధర్మం అనే 6 గుణాలు ఉంటాయి. వారిలో భూతదయ, దానము, వైరాగ్యము, నిర్మోహమాటము, ముముక్షత్వము, సమబుద్ధి ఈ 6 గుణాలు శ్రీమాతను ఆరాధించే వారిలో ఉంటాయి. ప్రపంచంలో మనిషి గత జన్మ పాప పుణ్యాలకు తగ్గట్లుగా జీవితం అనుభవిస్తూ ఉంటారు. అన్ని రుచులను ఆస్వాదించేవారు భోగి. 6 రుచులలో దైవత్వాన్ని దర్శించేవాడు జ్ఞాని. ఒకే తత్వంగా భావించేవాడు యోగి. వాస్తవాన్ని, యథార్థాన్ని గుర్తిస్తూ సాధన చేత ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. శ్రీమాత్రే నమః.